హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే క్యాటరింగ్ స్టైల్లో లాగా ములక్కాడ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇది అన్నంలోకైనా అలాగే బిర్యానీలోకైనా రోటీస్లోకైనా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోనే ఒక స్పూను వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఒక స్పూను గసగసాలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఇక్కడ మసాలా దినుసులు ఒక మూడు లవంగం మొగ్గలు, ఒక యాలకి, అలాగే రెండేమో దాల్చిన చెక్క ముక్కలు వేసుకుని కొంచెం ఫ్రై అవ్వాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పొడి అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా ఒక 3 తీసుకుని ఇలాగా పేస్ట్ కింద చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఒక దాంట్లోనే మనం వేయించుకున్న దాంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకుని ఇప్పుడు ఆనియన్ పేస్టు అలాగే కొంచెము పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి తగినంత వేసుకుని ఇది బాగా ఫ్రై అవ్వాలి. మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం మసాలా పేస్ట్ అనేది కొట్టుకున్నాం కదండి, ఇప్పుడు దాన్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి, అప్పుడు మనకి చక్కగా మసాలా అనేది ఫ్రై అయిపోతున్నట్టు. ఇప్పుడైతే మనం పక్కన ఒక 2 టమాటాస్ అయితే పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. వీటిని కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది గ్రేవీగా మంచి గ్రేవీ కర్రీ కింద చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత కారం కూడా యాడ్ చేసుకోండి. టమాటా పేస్ట్ కూడా వేగిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుండగా ఇప్పుడు సరిపడంత కర్రీకి కారం అనేది యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, కారం అన్నీ మిక్స్ అయ్యేటట్టు. ఒకసారి దీన్ని కూడా ఫ్రై అయ్యేటట్టు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇప్పుడైతే మనం కట్ చేసుకున్నాము 3 ములక్కాడలు అయితే తీసుకున్నాను నేను. మీడియం సైజులో ఈ విధంగా కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నాను. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ములక్కాడ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ములక్కాడలు అనేవి కొంచెం మగ్గనివ్వాలండి. మూత పెట్టుకుని మగ్గిన తర్వాత అప్పుడు మనకి ఒక గ్లాస్ అయితే వాటర్ అనేది యాడ్ చేసుకుని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడైతే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే పర్ఫెక్ట్గాని. కర్రీ అయితే దగ్గరగా ఈ విధంగా చూస్తున్నారు కదా, చాలా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇది వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది, బిర్యానీలోకైనా దేంట్లోకైనా కాంబినేషన్గా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, అందరికీ thanks for watching.